పేరు దిలీప్ మహేష్ సార్ నేను మాది స్వగ్రామం మామిడిపల్లి కొన్నూరు మండలం గుంటూరు జిల్లా తెనాలి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు తెలుసుకొని ఆయన చూద్దామని నేను వచ్చాను ఆయన పక్కనే నేను సార్గా ఇద్దామని వెళ్ళాను అంతలో లేడీస్ ఆర్పిస్తున్నారు ఇది నా చేయి గురించి తెలియదు వాళ్ళ పెద్ద ఆయన ఎవరో వచ్చి చేయి తగ్గింది మా వాళ్ళ మీద చేయి అని రెండు దెబ్బతీశారు అంతవరకు ఇంకొక నలుగురు వచ్చి కొట్టారు దాని తర్వాత ఇంకొక పది మంది వచ్చి నువ్వు రాయేశావు రాయిస్తున్నావు సారావు రాయేశావు అని యాభై మంది ఆపు వచ్చి కొట్టారు అందరూ పోలీస్ వారు వచ్చి నన్ను నేను అయితే రాయి మాత్రం వేయలేదు అందరూ పోలీస్ వారు వచ్చి నన్ను సెండ్ చేశారు దాదాపు ఏడు సంవత్సరాల నుంచి నేను పవన్ కళ్యాణ్ గారుతో ఉంటాను ఏనాడు కూడా మా స్వార్థం గురించి ఆలోచించలేదు మేము నిరంతరం ఆలోచించేది మన ప్రాంతం మన ప్రజలు మన రాష్ట్రం మన దేశం ఆయనకి అన్నిటికన్నా ముఖ్యం ప్రథమైంది మన దేశం దేశం గురించి ఆలోచించి మీ అందరి కోసం అనేక సందర్భాల్లో ఇబ్బందులు కూడా గురయ్యారు తెనాలి నియోజకవర్గంలో నేను పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరూ తెలుసు చేసి చూపించాను నేను అభివృద్ధి అంటే ఏంటనేది మన ప్రాంతానికి రోడ్లు వేశాం వంతెన నిర్మాణం చేశాం సంక్షేమం కూడా అదేవిధంగా అందరికీ రేషన్ కార్డులు పెన్షన్లు ముప్పై ఐదు కిలోల బియ్యం అన్నిటికన్నా ముఖ్యం చాలా మందికి గ్యాస్ బండలు కూడా ఆ రోజు ఇచ్చాం ఏనాడు కూడా తగ్గలేదు నిలబడింది రాజకీయాల్లో పది మందికి మేలు చేయాలి ప్రతి ఒక్కరికి అభివృద్ధి సంక్షేమం రెండు కూడా అంతే విధంగా చేయాలనే ప్రయత్నం చేశాం ఈ రోజు మీకు మాటిస్తున్నా నేను పవన్ కళ్యాణ్ గారు తెలుగు వచ్చిన సందర్భంగా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించబోతోంది మన ప్రభుత్వం మనం ఏర్పాటు చేయబోతున్నాం మన ప్రభుత్వంలో మనం చేపట్టబోయే ప్రతి కార్యక్రమం ప్రజల కోసం మీ కోసం మీ అభివృద్ధి కోసం మీ భవిష్యత్తు కోసం మీ బిడ్డల కోసం ముస్లిం మైనారిటీ సోదరులు చాలా మంది ఆవేదన తోటి రాజధాని అప్పుడు చెప్పారు తాలూకు పరుగులకి నాకు మబ్బుల్లో పరి పిడుగులు పరిగెత్తితే ఎలా ఉందో నాకు అలా అనిపించింది చాలా కీలకమైన వచ్చాం సరిగ్గా ఇదే సమయానికి ఈ రోజున మనకి ఎన్నికలు కూడా అయిపోయి ఉంటాయి వైసీపీ నాయకుడి ఓటమి కూడా బాక్సులో చేరిపోయి సమయానికి ఐదు సంవత్సరాల దుష్ట పాలనకి చరమాంకం బలుగుతున్నాం మనం ఏం చేస్తాం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన ఈ మూడు పార్టీల కలయికతోటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదమై పెళ్తుంది దానికి మేము ఎలా సిద్ధం అనేది ఆఖరులో చెప్తాం దానికంటే ముందు రెండు వేల పద్నాలుగులో పార్టీ ప్రారంభించినప్పటి నుంచి ఈ రోజు దాకా ఒక దశాబ్దం మంది వచ్చారు పార్టీలు పెట్టడానికి ప్రయత్నం చేశారు ఈ మధ్యన కూడా పెట్టారు కానీ దశాబ్ద కాలంగా ఒక ఎమ్మెల్యే లేకుండా కేవలం మా ఇచ్చిన గుండెల్లో పెట్టుకున్న స్థానానికి మా జన సైనికులు అండగా ఉండి వారి స్ఫూర్తితోటే దశాబ్దం కాలం పార్టీని నడపగలిగే శక్తిని సంపాదించారు ఇందాక దాడిలో వస్తూ ఉంటే ఒక యువకుల సమూహం నాకు ఒక ప్లే కార్డు ఇచ్చారు ఆ ప్లే కార్డు దీని అర్థం మోకాళ్ళ మీద అంటే లొంగిపోవడం కంటే కూడా చచ్చిపోవడం మంచిదని అంటే మహామహుల్ని నాకున్న కోపం చిరాకు ఏంటంటే అరే భారతదేశం అందరూ ఈ రోజున మహా బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు ఆయనకి జై భీంతో వందనాలు చెప్తా ఉన్నాను ఆయన ఇచ్చిన స్ఫూర్తి కొన్ని వందలాది మంది రాజ్యాంగ నిపుణులు కూర్చొని రాజ్యాంగ సారథిగా మనకి రాజ్యాంగం ఇవ్వబడింది ఇక్కడ రాచరికం లేదు ప్రజలే ప్రభువులు మనకే హక్కు ఉంది మనకే అధికారం ఉంది తప్పు చేసేవాడు రాజ్యాలు వెళ్తుంటే కిందకి పడదోసే హక్కు మనకు ఉంది మనం మనం వదిలేసుకున్న ఆ శక్తిని నాకు ఏ కోరిక లేదు ఏ ప్రజాస్వామ్యాన్ని ప్రజల కోసం అయితే ఉద్దేశింప ఉద్దేశించి ఇవ్వబడిందో దాన్ని బలోపేతం చేయడం అంతేగాని ఒకడికి మోచేతి కింద నీళ్లు తాగడానికైతే మన ప్రజాస్వామ్యం లేదు అది జగన్ జగన్ కావచ్చు జగన్ తాలూకు వ్యక్తులు కావచ్చు జగన్ మాట్లాడితే క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడుతూ ఉంటాడు క్లాస్ వారంటే అర్థం మీ అందరికీ తెలిసిందే కదా డబ్బున్న వాళ్ళు అధికారం ఉన్నవాళ్ళు పేదవాడిని దోచుకోవటం మనందరం పేదవాళ్ళని దోచుకుంటున్న వాళ్ళు ఆయన ఒక్కతనే చాలా గొప్పగా పేదవాళ్ళకి అండగా ఉంటున్న వ్యక్తి నిజంగా అతను పేదవాళ్ళకి అండగా ఉన్న వ్యక్తి అయితే జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమికింత జనసందోహం రాదు ఆ విషయం జగన్ తెలుసుకోవాలి జగన్ వచ్చి రాగానే చేసింది నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మనకి సెస్ ఉంది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ అనేది నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు వారికి ఉపాధి లేకుండా చేశాడు నలభై నలభై మంది పైగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చేసుకున్నారు నలభై లక్షల భవన నిర్మాణ కార్మికుల నాలుగు వందల యాభై కోట్ల సంక్షేమ నిధిని దోచుకున్న వ్యక్తి నిజంగా ఎవరన్నా సరే ప్రజల కోసం పాటు అది జనసేన అడ్డంగా నిలబడింది ప్రజల కోసం మీకు చెప్తున్నానమ్మా ముప్పై వేల మంది ఆడబిడ్డలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అదృశ్యం అయితే అక్కమ్మ చెల్లమ్మ అని చెప్పి కథలు చెప్పే జగన్ ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు ఈ రోజు దాకా ఏదన్నా అడిగితే నన్ను బూతులు తిట్టించడం తప్ప ముఖ్యంగా ఇందాక చెప్తా ఉన్నట్టుగా రాగానే మీకు తెలుసు ఇసుక ఎలా దోపిడీ చేశారో మన కొల్లి కొల్లిపల్ల మండలం కొత్త బొమ్మవాన్ని పాలెంలో అర్ధరాత్రి రైతుల నుంచి ఇసుక దోపిడీ చేసిన ప్రభుత్వం ఇది అలాంటి రైతాంగాన్ని దోపిడీ చేసిన వ్యక్తి క్లాస్ వార్ గురించి మాట్లాడతారు అలాగే లిక్కరు మద్యపా మద్యపాన నిషేధం మద్యపానాన్ని నిషేధిస్తానన్న వ్యక్తి ఆడబిడ్డలకి అండగా ఉంటానన్న వ్యక్తి అతను సీఎం కాదు సారా వ్యాపారి అయిపోయాడు అతను సారా వ్యాపారి పదహారు కంపెనీలు పదహారు కంపెనీలు పెడి అందులో మూడు కంపెనీలు తన సొంత మనుషులవే అన్నీ వాళ్ళ ఫ్యాక్టరీల్లో కల్తీ సారా కల్తీ మందులు కలిపి దానికి రకరకాల పేర్లు పెట్టి ఒక్కొక్కరు ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి మనం ఏమైపోయామంటే మనందరం కూడా ఒక అబద్ధపు ప్రపంచంలో బతకాలను నిర్ణయించుకుంటా ఉన్నాం మనందరం నేను ఇబ్బంది లేకుండా నేను మందు తాగమని ఎంకరేజ్ చేయను వ్యసనాలకి పాలు ఉండని ఎంకరేజ్ చేయను నెపోలియన్ చెప్పినట్టుగా